అమరావతిని అద్భుత నగరంగా తీర్చిదిద్దే పరిస్థితులు అక్కడ లేవు. వర్షం వస్తే మునిగిపోతుంది, లిఫ్ట్ పెట్టినా వాటర్ బయటికి రావడం లేదు. అలాంటి దీన స్థితిలో, అలాంటి పల్లపు స్థితిలో ఉన్నటువంటి ప్రాంతాన్ని మీ తెలివి తక్కువ వల్ల, మీ అవగాహన రాహిత్యం వల్ల, మీ గర్వం వల్ల అక్కడ సెలెక్ట్ చేసుకున్నారు. దీనికి రాష్ట్ర ప్రజలందరూ కూడా మూల్యం చెల్లించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు 52,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఇంకా మొత్తం 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసి అమరావతి మునిగిపోయే ప్రాంతంలో కుమ్మరించాలని మీరు అనుకుంటున్నారు. మీ ఇష్టం, మీ కర్మ. దీనికి రాష్ట్ర ప్రజలు బాధ్యత వహించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అమరావతి మీద ఏదైనా అంటే వాస్తవం చెబితే అమరావతి మీద విషం చిమ్ముతున్నారని అమరావతి ప్రాంత రైతుల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. రైతులకు కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మిమ్మల్ని chandrababu నాయుడు గారు మోసం చేస్తున్నాడు. 52,000 ఎకరాలు ఉన్నా కూడా మళ్ళా 43,000 ఎకరాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మీకు తీవ్రమైన నష్టాన్ని కలిగించేటటువంటి విషయం. మీకు ప్లాట్లు కూడా ఇంకా ఐడెంటిఫై చేయనటువంటి ప్లాట్లు చాలా చాలా ఉన్నాయి. ఇచ్చిన ప్లాట్లు కూడా డెవలప్ చేసుకునే పరిస్థితి లేకోకుండా చేశాడు. శాశ్వతంగా మిమ్మల్ని ముంచేటటువంటి కార్యక్రమం నారా chandrababu నాయుడు గారు చేస్తున్నారనే విషయాన్ని మీరు దయచేసి గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ధర కన్నా ఇవాళ సగం డౌన్ అయిపోయింది అమరావతిలో. ఏంటి కారణం? నమ్మకం లేదు chandrababu నాయుడు గారి మీద. ఓ నీ దుంపదగ 52,000 ఎకరాలు తీసుకున్నావు, 53,000 ఎకరాలు తీసుకున్నావు, మళ్ళీ 43,000 ఎకరాలు అంటున్నావు. ఇది చేసేది కాదు, చచ్చేది కాదు. కేవలం నువ్వు టెండర్లు పిలిచి డబ్బులు కాజేయటం కోసం చేసేటటువంటి కార్యక్రమం. ఈ భూములన్నీ తాకట్టు పెడతాడు, 1,00,000 కోట్లు తీసుకొస్తాడు, టెండర్లు పిలుస్తాడు, ఆ 1,00,000 కోట్ల మొబిలైజేషన్ అడ్వాన్స్ 10% ఇస్తాడు, 8% తీసుకుంటాడు. శ్రీమద్ రమారమణ గోవిందో, మునిగిపోయినా పట్టించుకోడు. అసలు నాకు తెలియగలుగుతానండి, కొండవీటి వాగు ఆధునీకరణ చేయకోకుండా లిఫ్ట్ పెడితే ఏం ఉపయోగం అని అడుగుతున్నారు అందరూ. నాకు నా ప్రశ్న కాదు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి దీనికి సమాధానం. నాయుడు ఎన్నిసార్లు ఎగరేశాడే అపోజిషన్ ఉన్నప్పుడు? హైదరాబాద్లో ఎగరేశాడు ఒకసారి ఇంటి మీద ఒక గొట్టంలా గట్టి. అలా దాన్ని చాలా చీప్గా చూడకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఆఫీస్ ఉంది. ఆ ఆఫీసులో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని, 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఘనంగా సంతోషంగా జెండా ఎగరేశాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎగరేయాలంటే ఎక్కడ పడితే అక్కడ ఎగరేసేది కాదనే విషయాన్ని గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు ఎన్నిసార్లు ఎగరేశాడే? ఇంతకుముందు కూడా రాజకీయాల్లో ఉన్నాడుగా. chandrababu ఎన్నిసార్లు ఎగరేశాడు?
ఏదో డైవర్ట్ పాలిటిక్స్. ఏదన్నా ఒక చిన్న విషయం దొరికితే దాన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వంగా హననం చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో మీరు ప్రవర్తన చేస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని కూడా దానికి ఉపయోగించుకునేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి మీరు వచ్చారు. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోమని మనవి చేస్తున్నా లోకేష్ గారిని, chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. మీలో వెళ్ళి నివసించడానికి కూడా స్వతంత్రత లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. పోలీసులు ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. చివరికి హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా తూతు మంత్రం చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఒక అరాచకమైన పాలన. ఇది పోలీసు రాజ్యంగా నడుస్తూ ఉంది. పోలీసులే ఓట్లు గుద్దారుగా మొన్న, అంతే. ఇది కూడా పోలీసులే ఓట్లు గుద్దుతారు, పోలీసులే మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, పోలీసులే మమ్మల్ని కొడతారు, పోలీసులే పాలన చేస్తారు chandrababu నాయుడు గారికి అనుకూలంగా. ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. మహిళలకు ఉచిత ప్రయాణం లేని బస్సు అని కట్టారు. ఎక్కువ బస్సులు అయ్యే కట్టారు. అంటే సెలెక్ట్ చేసుకు ఎక్కాలి. నేను చెప్పే ఇంతకు ముందు కూడా, మహిళలు ఏదైనా ఊరు వెళ్ళాలంటే బస్ స్టాండ్లో మహిళలకు ఉచితంగా వెళ్ళే బస్సు వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. ఏ ఊరు బస్సు వచ్చి ఆ ఊరు ఎక్కుతారు వాళ్ళు, ఎక్కితే టికెట్ కొడతారు వాళ్ళు. ఇది మోసం, చీటింగ్. స్త్రీ శక్తి కాదు ఇది. స్త్రీలను అవమానపరిచేటటువంటి కార్యక్రమం నారా chandrababu నాయుడు గారు చేస్తున్నారు. అంతకు ముందేమో ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళిపోండి అని చెప్పాడు. ఇప్పుడేమో ఆ బోర్డు పెట్టిన బస్సుకే ఎక్కాలి, ఆ వచ్చేదాకా ఇక్కడే కూర్చోవాలి. అసలు తిట్టించిందే chandrababu, లోకేష్ కలిపి. ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ మళ్ళా పైకి వచ్చి సినిమాల్లో నెంబర్ 1 అయ్యో, తర్వాత రాజకీయాల్లోకి వచ్చి మా తాత ఆస్తిది నేనే వారసుని అంటాడేమని భయపడి చచ్చిపోతున్నారు వాళ్ళు. అందుకని వీళ్ళందరూ ఎవరు, chandrababu, భువనేశ్వరి గారు, లోకేష్, లోకేష్ మామ హరికృష్ణ, హరికృష్ణ గారు, లోకేష్ మామ బాలకృష్ణ, ఈ నలుగురు కలిసి కుట్ర చేసి జూనియర్ ఎన్టీఆర్ని తొక్కాలి అని నిర్ణయించుకున్నారు. అదే విషయాలను పాపం ఆ వెంకటేశ్వర ప్రసాద్, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేత చెప్పించారు. చెప్పించకపోతే కేసు రిజిస్టర్ చేసి లోపలేయాలి అంతే. ఎన్టీ రామారావుని దించేటప్పుడు నారా chandrababu నాయుడు పక్కన నిలబడి ధైర్యంగా ఎదుర్కొని తండ్రిని కూడా కాదని శవం దగ్గర ఫైట్ చేసి బావకు పవర్ ఇచ్చాడు. ఇచ్చేదానికి పనికొచ్చాడు. అందుకని తీసుకొచ్చి క్యాబినెట్లో పెట్టుకున్నాడు రవాణా శాఖ మంత్రిగా. అప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు, రవాణా శాఖ మంత్రిగా పెట్టుకున్నాడు. తర్వాత ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రి పీకి పారేశాడు, తొక్కి పారేశాడు. శ్రీమద్ రమారమణ గోవిందో వెళ్ళిపోయాడు వెనక్కి. అక్కడ దాకా ఎందుకు, ఈ జూనియర్ ఎన్టీఆర్నే ఇవాళ నీ సినిమాలు ఆడనివ్వం, అది ఎవడి జూనియర్ ఎన్టీఆర్ ఇంకేయో మాట్లాడారు. నేను మాట్లాడటం బాగోదు మైకి ముందు, ఆ ఎమ్మెల్యే గారు మాట్లాడాడు. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ని 2009లో chandrababu Naidu గారు ప్రచారానికి వినియోగించుకున్నాడా లేదా? శ్రీకాకుళం నుంచి ప్రచారం చేసుకుంటూ వచ్చాడు బస్సు మీద. వచ్చినది యాక్సిడెంట్ అయింది, పాపం బెడ్ రెస్ట్కి వెళ్ళిపోయాడు, చాలా సివియర్గా యాక్సిడెంట్ అయింది. అప్పుడు వాడుకున్నాడు, వదిలేశాడు. వాడుకుని వదిలేయటం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి తెలిసినంతగా ప్రపంచంలో ఎవరికి తెలియదు. ఈ రెండు ఉదాహరణలే కాదు, చాలా ఉదాహరణలు ఇటు చెప్పుకుంటూ పోతే సాయంత్రం దాకా వాడుకుని వదిలేసినటువంటి ఉదాహరణలు చెబుతూనే ఉంటాం. కొన్ని వందలు, వేలు, లక్షలు కూడా వాడుకోవటం, వదిలేయటం, మోసం చేయటం, ఇది నారా chandrababu నాయుడు గారి తత్వం. ఎన్టీ రామారావు గారి కుటుంబంలో ఉన్న వారసులందరినీ వాడుకుని వదిలేశాడు. తన కొడుకు, అసమర్థుడైన కొడుకుని రాజుగా చేయటం కోసం అనేక మందిని క్రూరంగా తొక్కే అమరావతిని అద్భుత నగరంగా తీర్చిదిద్దే పరిస్థితులు అక్కడ లేవు. వర్షం వస్తే మునిగిపోతుంది, లిఫ్ట్ పెట్టినా వాటర్ బయటికి రావడం లేదు. అలాంటి దీన స్థితిలో, అలాంటి పల్లపు స్థితిలో ఉన్నటువంటి ప్రాంతాన్ని మీ తెలివి తక్కువ వల్ల, మీ అవగాహన రాహిత్యం వల్ల, మీ గర్వం వల్ల అక్కడ సెలెక్ట్ చేసుకున్నారు. దీనికి రాష్ట్ర ప్రజలందరూ కూడా మూల్యం చెల్లించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు 52,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఇంకా మొత్తం 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసి అమరావతి మునిగిపోయే ప్రాంతంలో కుమ్మరించాలని మీరు అనుకుంటున్నారు. మీ ఇష్టం, మీ కర్మ. దీనికి రాష్ట్ర ప్రజలు బాధ్యత వహించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అమరావతి మీద ఏదైనా అంటే వాస్తవం చెబితే అమరావతి మీద విషం చిమ్ముతున్నారని అమరావతి ప్రాంత రైతుల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. రైతులకు కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మిమ్మల్ని chandrababu నాయుడు గారు మోసం చేస్తున్నాడు. 52,000 ఎకరాలు ఉన్నా కూడా మళ్ళా 43,000 ఎకరాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మీకు తీవ్రమైన నష్టాన్ని కలిగించేటటువంటి విషయం. మీకు ప్లాట్లు కూడా ఇంకా ఐడెంటిఫై చేయనటువంటి ప్లాట్లు చాలా చాలా ఉన్నాయి. ఇచ్చిన ప్లాట్లు కూడా డెవలప్ చేసుకునే పరిస్థితి లేకోకుండా చేశాడు. శాశ్వతంగా మిమ్మల్ని ముంచేటటువంటి కార్యక్రమం నారా chandrababu నాయుడు గారు చేస్తున్నారనే విషయాన్ని మీరు దయచేసి గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ధర కన్నా ఇవాళ సగం డౌన్ అయిపోయింది అమరావతిలో. ఏంటి కారణం? నమ్మకం లేదు chandrababu నాయుడు గారి మీద. ఓ నీ దుంపదగ 52,000 ఎకరాలు తీసుకున్నావు, 53,000 ఎకరాలు తీసుకున్నావు, మళ్ళీ 43,000 ఎకరాలు అంటున్నావు. ఇది చేసేది కాదు, చచ్చేది కాదు. కేవలం నువ్వు టెండర్లు పిలిచి డబ్బులు కాజేయటం కోసం చేసేటటువంటి కార్యక్రమం. ఈ భూములన్నీ తాకట్టు పెడతాడు, 1,00,000 కోట్లు తీసుకొస్తాడు, టెండర్లు పిలుస్తాడు, ఆ 1,00,000 కోట్ల మొబిలైజేషన్ అడ్వాన్స్ 10% ఇస్తాడు, 8% తీసుకుంటాడు. శ్రీమద్ రమారమణ గోవిందో, మునిగిపోయినా పట్టించుకోడు. అసలు నాకు తెలియగలుగుతానండి, కొండవీటి వాగు ఆధునీకరణ చేయకోకుండా లిఫ్ట్ పెడితే ఏం ఉపయోగం అని అడుగుతున్నారు అందరూ. నా ప్రశ్న కాదు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి దీనికి సమాధానం. నాయుడు ఎన్నిసార్లు ఎగరేశాడే అపోజిషన్ ఉన్నప్పుడు? హైదరాబాద్లో ఎగరేశాడు ఒకసారి ఇంటి మీద ఒక గొట్టంలా గట్టి. అలా దాన్ని చాలా చీప్గా చూడకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఆఫీస్ ఉంది. ఆ ఆఫీసులో